ప్రశ్న: ఒక వృత్తం చుట్టుకొలత రెండు వందల అరవై నాలుగు సెంటీమీటర్లు, దాని వ్యాసార్థమును కనుగొనండి. ఇది మనకివ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ ప్రశ్నలో ఒక వృత్తం చుట్టుకొలత టూ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. కాబట్టి P is equal to two sixty four centimeters అని రాసుకుందాం. కానీ వృత్తం యొక్క చుట్టుకొలతకి ఒక ఫార్ములా ఉంది, అది two pi r. P is equal to two pi r అన్నది చుట్టుకొలత యొక్క ఫార్ములా. కనుక two pi r is equal to two sixty four centimeters అని మనం రాసుకోవచ్చు. అయితే పై విలువ ట్వంటీ టూ బై సెవెన్ కనుక two into twenty two by seven into r is equal to two sixty four అని రాసుకోవచ్చు. అయితే టూ ఇంటూ ట్వంటీ టూ విలువ ఫార్టీ ఫోర్, అలాగే సెవెన్ డినామినేటర్లో ఉంది. దీన్ని కుడివైపుకి తీసుకువెళ్తే న్యూమరేటర్లో అంటే two sixty four into seven అవుతుంది. కాబట్టి r is equal to two sixty four into seven divided by forty four వస్తుంది. ఇప్పుడు లెవెన్ తోటి ఫార్టీ ఫోర్ని టూ సిక్స్టీ ఫోర్ని కొట్టేద్దాం. లెవెన్ ఫోర్స్ ఫార్టీ ఫోర్, అలాగే లెవెన్ టూస్ ట్వంటీ టూ, నాలుగు మిగులుతుంది. లెవెన్ ఫోర్స్ ఫార్టీ ఫోర్ అంటే ఇరవై నాలుగు వచ్చింది. ఇప్పుడు నాలుగు ఆర్ల ఇరవై నాలుగు కనుక ఇక్కడ నాలుగు కొట్టేస్తే అక్కడ ఆరు వచ్చింది. ఆరు ఇంటూ ఏడు is equal to నలభై రెండు, అంటే r is equal to forty two centimeters వచ్చింది. ఇదే మనకు కావలసిన వ్యాసార్థం. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. ప్రశ్న: ఒక రోడ్డు రోలరు రెండు వేల రెండు వందల మీటర్ల దూరమును చదును చేయుటకు రెండు వందల చుట్లు తిరుగును. అయినా రోలర్ యొక్క వ్యాసార్థమును కనుగొనండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ప్రశ్నలో రెండు వేల రెండు వందల మీటర్ల దూరం చదును చేయడానికి రెండు వందల చుట్లు తిరుగుతుంది అని ఇచ్చారు. ఒక చుట్టు తిరగడానికి ఎన్ని మీటర్ల దూరం తిరుగుతుందో చూద్దాం. ఒక చుట్టు is equal to రెండు వేల రెండు వందలు డివైడెడ్ బై రెండు వందలు అవుతుంది. అంటే ఒక చుట్టు తిరగడానికి ఎంత దూరం పడుతుంది? రెండు వేల రెండు వందలు బై రెండు వందలు.
కింద రెండు సున్నాలు పైన రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతే ఇరవై రెండు డివైడెడ్ బై రెండు వస్తుంది. పదకొండు రెళ్ళ ఇరవై రెండు కనుక మనకి ఒక చుట్టు తిరగడానికి పదకొండు మీటర్ల దూరాన్ని తిరుగుతుందన్నమాట. అంటే రోడ్ రోలర్ యొక్క చుట్టుకొలత పదకొండు మీటర్లు అని అర్థం. చుట్టుకొలతకి ఫార్ములా ఉంది కదా, అదేంటి? Two pi are. కనుక టూ పై are, are అన్నది రోడ్ రోలర్ యొక్క వ్యాసార్థము, is equal to పదకొండు మీటర్లు అన్నమాట. కనుక R is equal to eleven by two pi వస్తుంది. ఈ పై విలువ ట్వంటీ టూ బై సెవెన్ కనుక eleven divided by two into twenty two by seven వస్తుంది. ఈ సెవెన్ని న్యూమరేటర్లోకి పంపించాలి కనుక eleven divided by two into twenty two పైన ఇంటూ సెవెన్ రాసుకుందాం. ఇప్పుడు లెవెన్ టూస్ ట్వంటీ టూ కనుక కింద టూ ఇంటూ టూ వచ్చింది, సెవెన్ బై ఫోర్ వస్తుంది. ఈ సెవెన్ని ఫోర్తో డివైడ్ చేద్దాం. ఫోర్ వన్ జా ఫోర్, మూడు మిగులుతుంది. ఇది పోదు కనుక పాయింట్ పెడదాం. పాయింట్ పెడితే సున్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాలుగు ఏళ్ళ ఇరవై ఎనిమిది, మనకి రెండు మిగిలింది. పాయింట్ పెట్టినందుకు సున్నా పెట్టుకోవచ్చు కదా, కాబట్టి సున్నా రాస్తున్నాను. నాలుగు ఐదుల ఇరవై కనుక మనకి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. అంటే R is equal to one point seven five meters అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.